దేవుని బిడ్డలారా, దేనిని బట్టి కాదు ప్రియులారా, ప్రోక్షించబడ్డ హృదయములతో దేవుని సన్నిధికి రావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మేము పలానా చోట ఇలా చేసాం, మేము పలానా చోట అది చేసాం, ఇది చేసాం, అది చేసాం, ఏమండి ఇలా ఇచ్చాం, అలా ఇచ్చాం, ఏమండి వాటితో కాదు, మంచి ఇన్ఫర్మేషన్తో, మంచి రిపోర్టుతో, మంచి భాషతో, మంచి పదాలతో, మంచి పదాల పడికట్టుతో, ఎట్టిప్రాసలతో ఇవన్నీ వద్దు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు యేసు క్రీస్తు రక్తంతో ప్రోక్షించబడ్డ హృదయంతో రావాలి. ఆ పాతవన్నీ కడగబడ్డ హృదయంతో రావాలి. అసలు ఆ మరకలు కూడా లేని హృదయంతో రావాలి. క్లీన్ అయిపోయి రావాలి. దేవుని సన్నిధికి ముందే ఇంటి దగ్గర ప్రార్థనలో ఉండి, ప్రభువా మీ రక్తములో కడగండి ప్రభువా, శుద్ధీకరించండి ప్రభువా, మీ రక్తము నా తలపై ఉండాలి, నా హృదయం మీద ప్రోక్షించబడాలి. ఇదిగో హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 14వ వాక్యంలో వాగ్దానం చేసినట్లుగా మనస్సాక్షిని కూడా ఎంతో నిర్మలముగా చేస్తానని వాగ్దానం చేశావు. ఇదిగో హెబ్రీ 9:14 ఎత్తిపడి ప్రార్థన చేస్తున్నాను, మీ రక్తం నన్ను మనస్సాక్షిని కూడా కడగండి ప్రభువా. నీ ఎదుట ఏదైనా దోషముగా నువ్వు చూపిస్తే వెంటనే ఒప్పుకొని సరి చేసుకుని, అహంకారం కనపడితే విడిచిపెట్టే, లోపం కనపడితే సరి చేసుకునే ఒక శుద్ధీకరింపబడ్డ మనస్సాక్షి నాకు కావాలి ప్రభువా అనే ప్రార్థనతో ప్రభు సన్నిధికి రావాలి మనం. ఏదో గబగబా హడావుడిగా అప్పుడు దాకా వంటలు చేసుకుని అయితే నీదే రకరకాల పనులు చేసుకొని ప్రయాణంలో ఏ అపాయం లేకుండా, లేట్ అవ్వకుండా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా క్షేమంగా తీసుకెళ్ళిపోని చిన్న సండే స్కూల్ ప్రార్థనతో బయలుదేరిపోవడం కాదు కదా. ఏం చిన్నపిల్లలమా ఇంకా మనం? భక్తులు ఎదగొద్దా? ప్రార్థనలు ఎదగొద్దా? ప్రభు రాకడకు సిద్ధపడే పెళ్లి కుమార్తె అవగాహన రావద్దా? కనుక దేవుని సన్నిధికి ఎలా రావాలి? ప్రోక్షించబడ్డ హృదయంతో, యేసు రక్తాన్ని ఆశ్రయించి, నేను చేసింది ఏమి లేదు నాయనా, నీ రక్తం వల్లే ఇలా ఉన్నాను. నేను ఒకవేళ చేస్తే గీస్తే నేను గాయపరిచే పనులు చాలా చేశాను, మాటలు మాట్లాడాను, అవన్నీ మనసులో పెట్టుకుని నన్ను దూరం చేయకుండా నీ కాళ్ళ మీద పడగా నన్ను క్షమించి నాకు అవకాశం ఇచ్చావు. నీ రక్షణను కాపాడుకునే కృపనిస్తున్నావు నాయనా. నాలో ఈ రక్షణ కొనసాగుటకు నాకంటే నీ కృపే ఎక్కువ ప్రయాసపడుతుంది నాయన. అందుకు నీ కృపకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను బాబు. ఇదిగో నా హృదయం మీ రక్తంలో కడగబడిందై, ప్రోక్షించబడిందై, శుద్ధీకరింపబడిందై, నిర్మలమైన మనస్సాక్షిగా మార్చబడిందై, అప్పుడు నీ సన్నిధికి వెళ్ళాలి బాబు అని ఆ సిద్ధపాటు, ఆ ఏడుపు కొంప దగ్గర ఉండాలి మనకి. ఆ టైం అయ్యిందా 100 పనులు పెట్టుకుని మార్కెట్లోనూ మాంసం కొట్టు దగ్గర చేపల దగ్గర తగలబడి ఆ టయానికి ఆదరా బేదరాగా బైబిలేది బైబిలేదని అందరి మీద కలబడిపోయి దేవుని సన్నిధికి వచ్చేసి తన టైం చేరిపోయామా లేదా? టైంకు చేరిపోవటం మాత్రమే కాదు, ప్రోక్షించబడ్డ హృదయంతో రావటం. ఆ చిన్నప్పటి నుంచి మాకు ఈ వాక్యాలను తెలుసునండి, మేము చేసిన వాళ్ళమే, చేసిన వాళ్ళమే, చేసిన వాళ్ళమే. ఈ ఇన్ఫర్మేషన్ లోడుతో రాబో ఒక ఉపకారం ఉండదు. ప్రోక్షించబడ్డ హృదయములతో రావాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. రెండో మాటగా.